నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ jayashankarr sistlaa. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Siwayogi Sistlaa Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఎందుకు నవ్వుతున్నారు సార్? మనోవిచారం అనేది చాలా మందికి అంటే కారణం లేకుండా బాధపడేటటువంటి పరిస్థితి అసలు ఎవరికి రాకూడదు. అది అంటే కారణం ఏదో ఉండుంటుంది, అంతర్గతంగా ఉండుంటుంది, అది మనకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలియని పక్షాన ఖచ్చితంగా ఎందుకు ఏమీ లేనప్పుడు నాకు ఇంత బాధ అనిపిస్తోంది, అది ఇంకా కుంగదీస్తుంది కదా సార్. ఒక్కొక్కసారి భయంకరమైన గొడవలు అవుతూ ఉంటాయి ఇంట్లో. ఆ గొడవల రీత్యా కూడా మనోవిచారం కొన్నాళ్ల పాటు కంటిన్యూ అవుతుంది. దాని నుంచి సెటిల్ డౌన్ అవ్వడానికి it will take definitely some time కదా సార్. మరి ఇట్లాంటి విషయాల నుంచి బయటపడాలి సత్వరమే. మనోవిచారం అన్నంత అది కుంగదీసేటటువంటి పరిస్థితి చాలా విపరీతంగా ఉంటుంది కాబట్టి దీని నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఒక పరిస్థితి మనకి ఎదురైతే దాన్ని మనం మనసులోకి మైండ్లోకి తీసుకోకుండా సాక్షిభూతంగా దాన్ని అక్కడ పెట్టి చూస్తే పరిష్కారం దొరుకుతుంది.
అదే కదా సార్ కిటుకంతా. అది చేతనైతే ఇంకేమి, అందరం మహర్షులం అయిపోతాం.
దాన్ని సాక్షిభూతంగా చూడాలి.
Not possible.
ఏంటి పాసిబిలిటీ ఉందమ్మా, ప్రాక్టీస్ చేయాలి, సాధన చేయాలి.
సాధన, యా
చేస్తే తప్పకుండా దాన్ని మనసులోకి తీసేసుకొని, ఎందుకంటే ఈ భూమి మీద సమస్య లేని పరిష్కారం, పరిష్కారం లేని సమస్య లేదు.
అవును. ముందు కీయే తయారవుతుంది, తర్వాతే కప్ప తయారవుతుంది, తాళం కప్ప.
ఏంటి ఏంటి తయారవుతుంది. కనుక అసలు ఏమిటి ఇది, ఎందుకు వచ్చింది, ఏంటిది, ఎందుకు దీన్ని నేను మనసులో తీసుకొని నేను బాధపడి ఇంకా నేను ఇబ్బంది పడాలి? ఎందుకంటే మనసుకి బాధ వస్తే అది ఎఫెక్ట్ శరీరం మీద పడుతుంది.
ఆబ్వియస్
మీరు చూడండి, ఏదైనా టెన్షన్ పడండి బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది.
ఆబ్వియస్.
సో అందుకని దాన్ని అలా తీసుకోకుండా అసలు ఇది ఏంటి దీని విచారం అని కాస్త పెన్ను పేపర్ తీసుకుని దాని కారణాలు, దానికి మీకు తెలిసిన పరిష్కారాలు ఆలోచిస్తే ఆటోమేటిక్గా ఆన్సర్ దొరికిపోతుంది. కాబట్టి దాన్ని ఎక్కువగా మైండ్లోకి తీసుకోండి. ఎందుకంటే అన్నిటికన్నా అత్యంత బాధాకరంగా సమాధానమే పరిష్కారమే లేని ప్రశ్న ఏదంటే మరణం. దాన్ని మించిందైతే కాదు కదా,
కాదు కదా. కరెక్ట్.
దాన్ని మించిందైతే కాదు కదా. సో అందుకని ఒక్క 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఒకటి. రెండు, అసలు భయపడాల్సిన అవసరం లేకుండా భయపడే తత్వం చాలామందిలో ఉంటుంది. అది గ్రహస్థితి వల్ల ఏర్పడే పరిస్థితి అనుకోండి, లేదా వాళ్ళ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల అనుకోండి, ఏంటి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే లక్షణాల్లో ఉండే తత్వం అనుకోండి, ఏదైనా కానివ్వండి, అకారణంగా టెన్షన్ పడుతుంటారు.
అవును.
పిల్లాడు ట్యూషన్ నుంచి రావడం లేట్ అయినా టెన్షన్ పడతారు, వాళ్ళ ఆయన ఆఫీస్ నుంచి రావడం లేట్ అయినా టెన్షన్ పడతారు, అమ్మాయి అత్తగారింటి నుంచి ఈ పూట ఫోన్ చేయలేదన్నా టెన్షన్ పడతారు. కారణం లేకుండానే ఏమవుతుంది? ఏమవుతుంది? ట్యూషన్కి వెళ్ళిన వాడు వస్తాడు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వస్తారు. బయట ప్రపంచం అంతా కూడా ట్రాఫిక్ మయంగా గందరగోళమైన పరిస్థితుల్లో రకరకాల పరిస్థితులను ఎదుర్కోవాల్సిన స్థితిలో ప్రపంచం ఉంది.
యా, ఇదివరకు రోజులు అంత ఘోరం కూడా కాదు. ఇప్పుడు కమ్యూనికేట్ చేయడానికి ఫోన్ ఉంది మనకి.
ఫోన్ ఉంది, లేదు భయపడేవాళ్ళు.
ఇదివరకు రోజుల్లో అది లేదు. నిజంగా భయపడేవాళ్ళు ఇదివరకు రోజుల్లో వాళ్ళు కదా.
సో ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా భయపడుతున్నారు.
అదే. యా
సో ఈ విచారం అనేది ఇది ఒక మానసికమైన రోగం మనకి. దాన్ని మనం కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసి కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే దేనికైనా చక్కటి పరిష్కారం దొరుకుతుంది, అన్ని విచారాలు తొలగుతాయి. ఏంటి దీనికి ఉత్తమమైన సాధన భగవన్నామ స్మరణ చాలా ఉపకరిస్తుంది. మీరు మీకు ఏదో ఒక నామస్మరణను అలవాటు చేసుకోండి సాధనలో భాగంగా. అంటే మీకు మనోవిచారం ఉన్నప్పుడే అని కాదు, నిరంతరం నామస్మరణ అలవాటు చేసుకుంటే ఇలాంటివి దరిచేరకుండా ఉంటాయి.
యా ఎగ్జాక్ట్లీ.
రామనామము, కృష్ణనామము, శివానో, అమ్మా దుర్గానో, తల్లి దుర్గానో, ఏదో ఒకటి మీకు ఇష్టదేవత ఎవరైతే వాళ్ళు. అన్నిటికన్నా ఉత్తమం ప్రశాంతతనిచ్చేది ఎక్కువగా రామనామం.
రామనామం,
శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రం జయమంత్రం. అది చదువుకుంటూ ఉంటే చక్కగా ఎటువంటి అనవసరమైన మనోవిచారాల దగ్గరికి చేరకుండా ఉంటాయి.
జయమంత్రం
కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకున్న పరిస్థితికి ఏ దారి కనపడక మనోవిచారం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి.
డెఫినెట్లీ.
అలాంటి వాళ్ళ కోసం మనం దుర్గా సప్తశతిలో చాలా అద్భుతమైన దుర్గా అమ్మవారి మంత్రం ఉంది.
బాబా
ఆ మంత్రాన్ని చెప్పుకోవడం ద్వారా, చాంటింగ్ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ మనోవిచారాలన్నీ తొలుగుతాయి.
బాబా ఎవరైనా చేసుకోవచ్చు సార్.
ఎవరైనా చేసుకోవచ్చమ్మా,
దుర్గా సప్తశతి అంటే చాలా చాలా పవర్ఫుల్.
చాలా పవర్ఫుల్. అంటే అదే దుర్గా సప్తశతిని చండీ హోమం కింద చేస్తారు, 700 శ్లోకాలు అంటే దాంట్లో ఉన్న మంత్రం అన్నమాట.
చండీలో కూడా ఉపయోగిస్తారు కదా సార్? చండీ హోమం కింద 700 శ్లోక. అద్భుతం.
సో ఇది చేసుకోవడం ద్వారా ఎవరైనా కూడా వాళ్ళ మనోవిచారాలను తొలగించుకోవచ్చు.
ఒకవేళ నిజంగానే విచారం ఉంది, ఏదో ఆపద ప్రమాదం ఇబ్బంది ఉండే వీళ్ళకి విచారం ఉందంటే ఆ పరిస్థితులన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహంతో ఈ మంత్రాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా వీళ్ళకి మనోవిచారాలన్నీ దూరం అవుతాయి. ఆ మనోవిచారాలన్నీ అమ్మవారు తీసుకొని మీకు అభయాన్ని, నిర్భయత్వాన్ని, శక్తిని, రక్షణని అన్నీ ప్రసాదిస్తుంది అమ్మవారు.
రైట్
మనకు కావాల్సింది అమ్మవారి పాదాల దగ్గర మనం మనస్సు నుంచి ఆవిడని నమ్మి మనం ముందుకెళ్ళడమే.
రైట్ సార్. అయితే మనోవిచారంతో ఉన్న వాళ్ళు, నిజంగా పరిస్థితులు అనుకూలించక మనోవిచారంతో ఉన్న వాళ్ళు ఇంకా దానిలో ఉంటే ఖచ్చితంగా సొల్యూషన్ ని వెతికేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే మనసు స్థిమితంగా లేదు, మెదడు స్థిమితంగా లేనప్పుడు ఎలా ఉన్న మార్గం కూడా కనిపించినటువంటి పరిస్థితి ఉంటుంది. అది పిల్లలకు సంబంధించి పిల్లలు పుట్టట్లేదు అనేది ఇంకా అంతకు మించిన మనోవిచారం ఇంకేమీ ఉండదు. పుట్టిన పిల్లలు ఒకవేళ మాటలు వినట్లేదు, ఇప్పుడు అందరూ అదే కదా, మాట వినట్లేదు, మాట వినట్లేదు, మాట వినట్లేదు పిల్లలందరూ. మరి పిల్లల దోషమా లేకపోతే తల్లిదండ్రుల దోషమా తెలియనటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భంలో కూడా ఈ మంత్రం ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది, తప్పకుండా ఉపయోగపడుతుంది. అయితే దానికి ప్రత్యేకమైన కారణానికి ప్రత్యేకంగా మనం చెప్పుకుంటూ మనం అన్ని రకాల సమస్యలకి రెమెడీస్ చెప్పుకుంటూ వస్తున్నాం, మంత్రాలు అవి కాలక్రమేణా చెప్పుకోవచ్చు.
అవును అవును సార్.
బట్ ఇదే ఇప్పుడు చెప్పే ప్రత్యేకమైన ఈ మంత్రం ఏంటంటే, మీకు కారణం లేకుండానే మనోవిచారం ఉన్నా, లేదా ఒక సమస్య చాలా పెద్దదిగా బాధిస్తూ మీకు మనోవిచారాన్ని తీసుకొచ్చినా, మీ మనోవిచారాలన్నింటినీ దూరం చేసే అద్భుతమైన దుర్గా మంత్రం.
Got it. Right sir.
ఈ మంత్రాన్ని మీరు నిరంతరం ఇన్నిసార్లు అన్నిసార్లు అని కాకుండా 21 సార్లకు తగ్గకుండా స్నానం చేయగానే చేసుకుంటే మంచిది. ప్రతిరోజు నిరంతరం కూడా మీరు స్మరించుకోవచ్చు.
Right.
శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః. యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః.
సంపుటీకరణ చేశారు.
శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః. యాదేవి సర్వభూతేషు అంటే ఓ జగదాంబ, ఓ అమ్మ, ఓ దేవి, సర్వభూతేషు అంటే సర్వప్రాణుల యందు తుష్టి రూపేణ సంస్థిత అంటే సర్వప్రాణుల యొక్క మనస్సు రూపం ఆవిడదే. తుష్టి ఏంటి అంటే సర్వప్రాణుల్లో ఉన్న మనస్సు, సంతోషము, ఆనందం ఏదైతే ఉందో అదంతా ఆవిడ స్వరూపం. యాదేవి సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః.
అద్భుతం.
ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా, చాంటింగ్ చేసుకోవడం ద్వారా మనోవిచారాలన్నీ తొలగి, మీ భయాలన్నీ తొలగి తప్పకుండా దుర్గామాత రక్షణకి పొందుతారు అని నిస్సందేహంగా చెప్పచ్చు.
అద్భుతం సార్. చాలా చాలా అంటే చాలా సులభంగా అందరూ చదువుకునేటటువంటి మంత్రం ఇది. పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. సో చక్కగా అందరూ చేసుకుని కొంతమందికి మీరన్నట్టుగానే ఆ కారణంగానే అయినప్పటికీ అమావాస్య పౌర్ణములకి ఈ ఫ్లక్చుయేషన్స్ ఉంటూ ఉంటాయి.
ఉంటాయి.
ఏమంటే అమావాస్య వస్తుందండి భయం వేస్తుంది, మనసంతా కకలాకు వికలం అవుతుంది. పౌర్ణమి వస్తుందండి ఇంకా భయం వేసేస్తుంది, అత్యుత్సాహం ప్రదర్శిస్తుంది మనసు అని అంటారు. సో ప్రత్యేకించి పౌర్ణమి అమావాస్యలకు కూడా ఈ మంత్రాన్ని వినియోగించుకోవచ్చా?
ఎట్టి పరిస్థితుల్లో, ఇట్లా ఎలాంటి పరిస్థితుల్లో అయినా అమ్మవారు చక్కగా మనల్ని కాపాడుతుంది. ఎందుకంటే
చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలా అత్యవసరం ఇది మాత్రం. నిజంగా దుర్గమ్మ దయతో ఖచ్చితంగా ఈ మనోవిచారాలు, అది అకారణంగా వచ్చేటటువంటి మనోవిచారాల నుంచి మన వాళ్ళు బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.